మిర్చి గురించి ఒక మంచి అప్డేట్ వచ్చింది. అంటే ఎక్స్పోర్టర్స్ అంచనా ప్రకారం ఈ ఏడాది మిర్చి ఉత్పత్తి ఇరవై శాతం తగ్గుతుంది. వేసిన విస్తీర్ణం డెబ్బై శాతం మాత్రమే ఉంది. అంటే ముప్పై శాతం విస్తీర్ణం తగ్గిందనమాట. కాకపోతే ఏంటంటే ఈ నెలాఖరు దాకా కూడా ఇంకా ఆంధ్రాలో కొన్ని ప్రా కర్ణాటక వంటి కొన్ని ప్రాంతాల్లో ఇంకా వేస్తూ ఉంటారు. వేసినా కూడా ఎంత అయింది, మహా అయితే ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. అంటే వ్యాపారస్తులు ఎప్పుడు కాస్త అంత ఉత్పత్తి తక్కువ చే చెప్పడానికే చూస్తూ ఉంటారు. విస్తీర్ణం కూడా పెరిగిందని చెప్పరు, ఎందుకంటే వాళ్ళ ప్రయోజనాలకు అది భంగం కాబట్టి. విస్తీర్ణాన్ని బట్టి పంట పరిస్థితులని ఆసరాగా చేసుకొని ఈ ఏడాది ఎంత మేరకు దిగుబడి ఉంటుందనేది అంచనా కూడా వ్యాపారస్తులు వచ్చారు. ఈ ఏడాది పదకొండు లక్షల నలభై వేల టన్నులు మాత్రమే మిర్చి ఉత్పత్తి అవుతుందని చెప్పి అంచనాకు వచ్చారు. గత ఏడాది వచ్చేటప్పటికి పద్నాలుగు లక్షల పదివేల టన్నులు ఉత్పత్తి అయింది. అంటే దాదాపు ఇంచుమించు ఒక మూడు లక్షల టన్నులు ఉత్పత్తి డౌన్ అయింది ఈ సంవత్సరం. అయితే కోల్డ్ స్టోరేజీల్లో ఉన్న స్టాక్ను కూడా ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. వ్యాపారస్తుల అంచనా ఏంటంటే గత ఏడాది కంటే ఈ సంవత్సరం కోల్డ్ స్టోరేజీల్లో దాచిన టిక్కీలు పద్నాలుగు శాతం ఎక్కువ ఉన్నట్టు లెక్కగట్టారు. దీంతో వాళ్ళ అంచనా ఏంటంటే ఉత్పత్తి తగ్గిన కోల్డ్ స్టోరేజీల్లో సరుకుని బయటికి రప్పిస్తే ఓవరాల్గా మార్కెట్లో గతల ఏడాది మాదిరిగానే స్టాక్ ఉండే అవకాశం ఉందని చెప్పి అంచనాకు వచ్చారు. ఎక్స్పోర్ట్ పరిస్థితి ఏంటి అని అంటే చైనాలో ఏడాది పంట భేషుగ్గా ఉందని చెప్పి చెబుతా ఉన్నారు. దీంతో మన మిర్చికి ఆర్డర్లు ప్రస్తుతానికైతే లేవు, వచ్చే అవకాశం కూడా అంతగా లేదని చెప్పి వ్యాపారులు భావిస్తూ ఉన్నారు. ప్రధానంగా మన మిర్చిని దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా చైనానే కొంది గత ఏడాది. ఆ పరిస్థితి కనుక లేకపోతే మన మిర్చి మార్కెట్లో ఆశాజనకంగా ధరలు ఉండవు, కొనుగోళ్ళు కూడా మందగించే అవకాశం ఉంటుంది. ఏతావాతా చెప్పొచ్చేది ఏంటంటే, పంట విస్తీర్ణం తగ్గినా ధర మీద ఆశలు పెట్టుకోవద్దు అని చెప్పి స్పష్టం చేయాలని వ్యాపారస్తులు ఉన్నారు. మార్కెట్ వాతావరణ పరిస్థితులు కూడా ఇంచుమించు అదే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఏదన్నా అనూహ్యంగా కొన్ని దేశాల్లో పంటలు పోయి మన దేశం ఉత్పత్తికి డిమాండ్ వస్తే తప్ప గత ఏడాదికి మించి ధరలు ఉంటాయని ఆశించవద్దు అని చెప్పి చెబుతా ఉన్నారు వ్యాపారస్తులు.